పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురుగారు శ్రీ గురు కరుణమయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారుతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ మాత్ర గురుగారు మనకు రెండు రకాల మనస్తత్వాలు అలవాట్లు అభిరుచులు ఉన్న మనుషులు ఉంటారు గురుగారు కొంతమంది ఫుడ్ విషయానికి వస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు కొంతమంది మాంసాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు అయితే నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళకు మాంసాహారం తీసుకునే అలవాటు ఉంటుంది వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది నేను మాంసాహారం తీసుకుంటున్నాను దీన్ని వదులుకోలేను భగవంతుని ఆరాధన కూడా చేసుకోవాలి మరి నేను ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాలా అనేది ఆలోచన ఉంటుంది గురుగారు ఉంటాయా గురుగారు అలా నియమాలు ఏమైనా వాళ్ళకి ప్రత్యేకించి అసలు శాకాహారం అంటే ఏమిటి మాంసాహారం అంటే ఏమిటి అనే దాన్ని నేను మూలానికి వెళ్ళి నేను నిర్వచన నిర్వచన ఇస్తే మన ఆలోచనే తప్పు ఓకే టీవీ చూస్తున్నప్పుడు లేదా పత్రిక చదువుతున్నప్పుడు భార్యను నిలువు నా కేసిన భర్త ముప్పై సార్లు గత్తితో పొడిసిన భర్త ఏంటంటే ఇలా చూస్తాడు చూడండి అది మాంసాహారం కళ్ళు ఓకే మనం చూసే ఆహారం ఇక్కడే కాదు ఇక్కడ ఉన్నాయి మనకి ఇక్కడికి వెళ్ళి ఇదే ఆహారం అంటున్నారు ఇది శాకాహారం ఇది మాంసాహారం అయితే మాంసాహారుల కిందే లెక్క నా మీద నా ఒక తీసుకునే ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతుంటే అది నిషిద్ధము ఓకే అంటే నేను మాంసాహారం అంటే చికెను మటను ఇలా అనుకుంటున్నాను అది నాలో కలిగిన ఒక ఒక ఎన్వైరన్మెంట్ వల్ల అలా అనుకుంటున్నాను కానీ నిజానికి ఎవరినో గురించి చెడు మాట్లాడుతూ ఉంటాడు వాడు బలాన్ని చెత్త కాడండి బాబు అలాగా ఎలా అని అంటూ ఉంటారు ఇలా ఇంకోడు గురించి చెడు మాట్లాడుతూ ఉంటే వీడు ఆనందిస్తున్నాడు చూడండి బ్రహ్మాండమైన మాంసాహారం అది వీడు అది లేకుండా ఉండలేడు అదే హాబిట్ అంతే నేను మాంసాహారం అంటే ఏమిటి శాకాహారం ఏంటి ముందు నిర్ణయించుకుందాం గురుగారు తర్వాత కన్నప్ప పంది మాంసం తిన్నాడు అంటారు ఆ పంది మాంసాన్ని నైవేద్యం కింద పెట్టాడు నోటితో పుక్కిలి నూళ్ళు పోటు పుక్కిలించి ఉమ్మేడు కాళహస్తి వెళ్తే ఆయన గుడే పైన ఉంటుంది ఈయన గుడికి వెళ్ళినా కూడా ఈయన కనబడాలని శిఖరాన్ని పైకి తీసుకెట్టుకుని ఆయన ఉన్నాడు కాళహస్తి మరి ఇక్కడ చూస్తే ఏమిటి నువ్వు ఏ ఆహారం తింటున్నా ఆ ఆహారం నీలో చేసే మార్పుల్ని గమనించాలి నెంబర్ వన్ నీ కల్చర్ ప్రకారం మనం పుట్టినటువంటి ఒక వ్యవస్థ నేను జాతను మనం పుట్టిన ఒక వ్యవస్థ ప్రకారం నీకు ఈ ఆహారం అలౌడ్ అయితే మీరు తినచ్చు పురగాల్లో అందరూ దీనివారని చెప్పుకుంటారు పురాణాలు కానీ మీరు సత్యనారాయణ వ్రతం కథ చేశారు ఎప్పుడైనా పూజ సత్యనారాయణ వ్రతం దాంట్లో రెండో అధ్యాయంలో కట్టెల ముక్కునేవాడు మొదటి అధ్యాయంలో కట్టెల ముక్కునేవాడు బ్రాహ్మడు పూజ చేస్తుంటే విని కట్టెల కావిడి కింద దీన్ని పెట్టి లోపలికి వెళ్ళి పూజ అంతా చూసుకుని ప్రసాదం చేసి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అని అడిగే అలా అడుగుతాను ఆ అంటే అర్థమేంటి కట్టెలుముకున్నాడు మాంసాహారం తింటాడు ఆ రోజుల్లోనూ మాంసాహారం తిన్నా వాళ్ళు చేసుకున్న జపము వాళ్ళకి భగవంతుని భక్తి ఈ మాంసాహారం నాలో ఏ మార్పు తేకుండా వాడికి బ్రాహ్మడికి తేడా లేనటువంటి సద్గుణాలు ఆ రోజుల్లో ఉన్నాయి ఇది కాదని నేను సత్యం అవును అవును సో నేను తీసుకుని ఆహారం నాలో మార్పు తెస్తుంది అంతెందుకు మేము ఒక పదిహేను రోజుల పాటు నేను ఉప్పు కారం లేకుండా ప్రయత్నించాను తిరపతి వెళ్ళిపోయాను ఒక పెరుగున్నమే ఇంతే రాచకి అసలు ఎలా ఉందంటే మొత్తం శాంతం ఎలాగైతే మా ఆవిడకి భయం వేసిన బాబోయ్ మామూలుగా ఉప్పు కారం ధన్యాతులు అయిపోతారేమో భయపడ్డారు ఒక రకాలు మన పెళ్ళైన కొత్తలో అంచేత నేను తీసుకునే ఆహారం నా మీద ఎఫెక్ట్ ఇస్తుంది దాంట్లో సందేహమే లేదు కానీ ఆ ఆహారం అది మాంసాహారం నుండి స్పైసెస్ మసాలా ఆహారమో నుండి రెండో ఒకటే ఇది నాలో మార్పులు తెస్తున్నాయని నేను గ్రహించినప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలి నువ్వు ఆహార నియమాల ప్రకారం నువ్వు ఇంత కొంచెం తినచ్చు దాంతో ఏమీ తప్పులేదు నేను శాకాహారనే కానీ ఆ కాస్త దిడ్డల్లో తప్పులేదు కానీ ఇది లేకుండా నేను ఉండలేను అని కొన్ని జానం అంటారు అవును గురువు అది తప్పు ఇది లేకుండా ఉండలేను పప్పైనా ఒకటే మొక్క అయినా ఒకటే నా దృష్టిలో పప్పు అంటే నేను తిని మొక్క అంటే మిగతా తిని ఈ రెండు ఒకటే అంచేత నా గుణాలని నేను ఎందుకంటే ఎంత మీరందరూ నన్ను క్షమించాలి ఎంత మీరు కాదన్నా ఒక జీవి హింసపడుతూ వచ్చినటువంటి మాంసం అది అది నేను తింటున్నప్పుడు ఆ జీవి పడ్డ హింస కొంత నాలో రావడానికి కారణం ఉంది దానికి తగిన ఉపాసన చేసుకుంటే భక్తితో ఏమవు అది ఒక ఆహారం కింద ఉంటుంది కానీ నేను అలా చేయకుండా ఇదే వ్యాపకం కింద పెట్టుకుని కనబడ్డ జంతువునంతా చంపేసి తినేస్తుంటే డెఫినెట్గా నాలో గుణాలు మారతాయి కదండి అంతే నేను పాటించాల్సిన నియమం ఏంటంటే మాంసాహారులు మిమ్మల్ని మీరు గమనించుకోండి మీలో ఏదైనా తామసిక గుణాలు ఉన్నప్పుడు కాస్త తగ్గించి చూడండి ఈ ఆహారం ఏ ఆహారం అయినా సరే శాకాహారాలైనా సరే ఆహారంలో కొంచెం స్పైసెస్ తగ్గించడం మసాలా దీన్ని తగ్గించడం క్వాంటిటీ తగ్గించడం ఇవన్నీ చేసి చూడండి అందుకే మితాహారం ప్రియ అని మా శ్రీ విద్యలో రెండు గుణాలు చెప్తాం మితాహారం ఆహారం కుంభాలు లాగిన్ చేయకూడదు అంత అక్కర్లేదు ఎంత తింటే చాలు ఆ మిగతా ఎక్స్ట్రా అంతా నువ్వు దానం చేయాలి ప్రియ ఆహార వర్జితం రసగుల్ల అంటే నాకు చాలా ఇష్టం తింటారా గురుగారు ఇప్పటికి లోపలే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఇంత ముందు తినేవాళ్ళం కానీ మా గురువు గారు చెప్పారు ప్రియ ఆహార వర్ధితం అంటే అది అక్కర్లేదని నేను వదిలేయడం కాదు రసగుల్లా తీసుకుని ఇప్పుడు మాంసాహారం లేదే నేను ఉండలేదు అనుకున్న వాళ్ళు చెప్తున్నాను అది తీసుకుని ఆ మొక్క పెట్టుకుని ఇంకా తింటాను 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 ఇక్కడ నుంచి చొంగలు గారిపోతూ ఉంటాయి ఈ మసాలా రాదంకి ఇక్కడ పెట్టి వద్దు అని కింద పెట్టగలగాలి కష్టం గురువు గారు మీరు చెప్తుంటే నన్ను తింటు ఈ కంట్రోల్ నువ్వు ఉన్నంత వరకు తినండి పర్లేదు ఈ కంట్రోల్ లేదు నేను అది ఈ ఆహారం అయినా ఆహారం అయినా సరే అంటే చేత మనం తింటూ ఉన్న ఆహారం మాంసాహారం అంటే ఇక్కడ నుండే కాదు ఇది నేను తగ్గించుకోవాలి నీకు ఆ ఉద్రేకపూరితమైన వాక్య వార్తలు మంచివి కానప్పుడు ఆ వార్త చదవకండి ఆ ఛానల్లో ఆ న్యూస్ చూడకండి అప్పుడు పర్ఫెక్ట్ శాఖాహారులు అది ఈ కాళ్ళల్లో ఈ చెవుల నుండి కరెక్ట్ ఇకపోతే ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు నోటి జఫన్ని ఆపుకోలేక నేను తినచ్చేమో కానీ అది తిన్నప్పుడు కూడా నాలో వచ్చే మార్పులు గమనిస్తూ తాగి తగినంత ఉపాసన చేసుకుంటూ గొప్ప ఉపాసన ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం రోజు పొద్దున లేచి కళ్ళు తెరుచుకొని ఇలా ఉండమనండి భగవంతు ఏ భగవంతుడు మనమే భగవంతుడు ఏం లేదు మళ్లీ భగవంతుడు ఏ భగవంతుడు ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి బుధవారం సరస్వతి ఇవన్నీ మనం డ్యూటీలో ఇస్తాం భగవంతుడికి ఇది వస్తుంది ఏమొద్దు ఏం వద్దు జస్ట్ కడు తెలుసుకుని ఓ నవ్వు ముఖం పెట్టుకుని ఇలా ఉండాలి చాలా కష్టం ఓ పదిసార్లు లలితశాస్త్రం చదవమంటే చదువుతాం అది ఏం చేయకుండా నోరు ముసుకొని కూర్చోాలంటే అస్సలు కాదు ఇది బ్రహ్మాండమైన శాకాహారం ఇది తిని శాకాహారం ఇది కూడా తింటుంది మాంసాహారం వాడి గురించి ఆలోచించి వీడి గురించి ఆలోచించి ఈ శాకాహారం ఇక్కడ నుండి చేస్తే అక్కడ మొదలెట్టండి ఇది ఒక్కటి కాదు ఇక్కడ ఆటోమేటిక్ గా ఇది కంట్రోల్ అయిపోతుంది అని చేత మాంసాహారం తిని వాళ్ళు పాటించిన నియమాలు ఏమిటి అంటే మొట్టమొదటి తనని అబ్జర్వ్ చేసుకోవడం ఈ నిగ్రహ శక్తి అది లేకుండా నేను ఉండలేను అన్న స్థితికి రాకుండా ఉంటే చాలు వాళ్ళు పూజ చేయవచ్చు ఆ వస్తే మన భక్తుల్లో చోకామేళ సూర్దాస్ కబీర్దాస్ కబీర్ ఘోరాకుంభ మాంసాహారులే వాళ్ళు ఏం తిన్నారు ఇప్పుడు ఎవరు చూడరు అనుకోండి మాంసాహారలే అని చెప్పుకుంటారు మరి వాళ్ళందరికీ వచ్చింది కదా సో మనం గమనించాల్సింది ఏంటంటే మన ఆ తింటున్న ఆహారం అది శాకాహారమైనా మాంసాహారమైనా మన గుణాల మీద విపరీతమైనటువంటి శక్తి ప్రభావం కలిగించకుండా ఉంటే నియమంలో పరిమితి వ్యవస్థలో ఏదైనా తినవచ్చు దాంట్లో తప్పు లేవు ఓకే అదొక్కటి మనం కరెక్ట్గా చూసుకోవాలి ధన్యవాదాలు గురు ధన్యవాదాలు